వరలక్ష్మి అయితే ధర గొంతు పట్టుకొని, ధర నా బిడ్డ ఎక్కడ ఉందో చెప్పు, ఎక్కడ ఉందో చెప్పు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ మాటలకు ధర అయితే వరలక్ష్మి నన్ను వదులు వదులు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇంతలో విష్ణు వచ్చి వరలక్ష్మి ఆపు వరలక్ష్మి అని చెప్పి వరలక్ష్మిని పక్కకు లాగేస్తాడు. ఇంతలో ధర అయితే అబ్బా ఏంటి వరలక్ష్మి ఇలా చేస్తున్నావు అని చెప్పి అంటుంది. అవును, నా బిడ్డ ఎక్కడ ఉందో నీకు తెలుసు, పురుట్లోనే నువ్వు ఎక్కడికో తీసుకువెళ్ళి వదిలేసావని నువ్వే చెప్పావు, నా బిడ్డ ఎక్కడ ఉందో చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి ధర అన్ని నిజాలు చెప్పేసిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక విష్ణు అయితే వరలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి వరలక్ష్మి ఏం మాట్లాడుతున్నా నువ్వు, నీ బిడ్డ పురుట్లోనే చనిపోయిందని డాక్టర్లు చెప్పారు కదా, మళ్ళీ ఈ ధర ఏం చేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు వరలక్ష్మి అయితే లేదు, ఈ ధరనే నా బిడ్డను తీసుకుని వెళ్ళిపోయి ఏదో చనిపోయిన బిడ్డను నా పక్కన పెట్టేసింది, ఈ ధరకు తెలుసు నా బిడ్డ ఎక్కడ ఉందో, చెప్పకపోతే ఇప్పుడు నేను ధరాన్ని వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు విష్ణువర్ధన్ అయితే లేదు వరలక్ష్మి నీ బిడ్డ చనిపోయిందని గట్టిగా చెప్పేస్తాడు. If you like this video please like, share and subscribe.